అక్రమంగా ప్రకటించినటువంటి నిరాశ చేయాలని చెప్పి, ఉత్పత్తులను ప్రారంభించి కార్మిక వర్గానికి ఉపాధి కల్పించాలని చెప్పి డిమాండ్ ఆధ్వర్యంలో కూడా ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన CITU రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ సుబ్బారావు గారికి, యూబీ గోల్కొండ గాని, యూబీ నైజాం గాని, సంగారెడ్డి ప్రాంతం లోపల సుమారుగా 400 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. యూబీ గోల్కొండలో 158 మంది పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. దాదాపు 1000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. డైరెక్ట్ గా పనిచేస్తున్నటువంటి యూబీ కంపెనీ ఆదుకోకుండా నువ్వు ఎక్కడో లేనటువంటి ఉద్యోగాల కోసం నువ్వు ఏం ప్రయత్నం చేస్తావని చెప్పి వాడు అడగదలుచుకున్నప్పుడు, ఇవాళ కంపెనీ యాజమాన్యం ఇక్కడ కాకపోతే ఇంకెక్కడో ఆంధ్రాలో, కర్ణాటక
కానీ ఇటు యాజమాన్యాలు కానీ ఎందుకని బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నాయని చెప్పి మేము CITUగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ పారిశ్రామిక వివాదాల చట్టాన్ని కూడా ఇవాళ ఈ యాజమాన్యాలు పక్కన పెట్టి కార్మికులకు లేఅవుట్ ప్రకటించడాన్ని చట్ట విరుద్ధమైనటువంటి అంశంగా CITUగా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఉత్పత్తిని ప్రారంభించాలి, కార్మికులకు పనులు కల్పించాలి, మరి మీ మొండి వైఖరిని విడనాడాలని చెప్పేసి మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి రెండో వైపు ప్రభుత్వం ఇవాళ తయారు చేసిన బీరంతా కొనుగోలు చేసేది ప్రభుత్వమే. డైరెక్ట్గా నేరుగా ఇవాళ కంపెనీలు వాళ్ళ మద్యం ఉత్పత్తులను ప్రజలకు విక్రయించే అవకాశం లేదు. పూర్తిగా కూడా ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వానికే విక్రయించాలి, ప్రభుత్వం నిర్ణయించిన రేటుకే విక్రయించాలి. ఈరోజు బజార్లో ఒక బీరు సీసా ఖరీదు 150 నుంచి 160 రూపాయలు ఉంది. కానీ కంపెనీకి ఇస్తున్నటువంటిది 25 నుంచి 30 రూపాయల లోపే ఇస్తా ఉన్నారు. మరి మిగతా ప్రజల మీద ఏదైతే మీరు భారాలు వేస్తున్నారో ఈ ఆదాయం ఎటుపోతా ఉంది అంటే ప్రభుత్వ ఖజానాకు పోతా ఉంది.
ప్రభుత్వము కార్మికులు చేసినటువంటి శ్రమ ద్వారా ఇవాళ లాభపడతా ఉంది, ఆదాయాలు పెంచుకుంటా ఉంది. కానీ యాజమాన్యంతో మాట్లాడితే మాకు తయారు చేసినటువంటి ఉత్పత్తిలో నష్టం వస్తుందని యాజమాన్యం చెప్తా ఉంది. అంటే ఒకవైపు యాజమాన్యం కూడా ఇంతకాలం లాభాలు ఆర్జించింది, ఒక ప్లాంట్ నుంచి రెండు ప్లాంట్లు పెట్టుకుంది. ఇది హెనికాన్ అని చెప్పి బహుళజాతి కంపెనీ. ఇది ఈ బహుళజాతి కంపెనీకి లాభాలు వస్తున్నాయి. మరి లాభాలు వచ్చేటువంటి వాళ్ళకి ఇంకా లాభాలు పెంచుకోవాలి అనేటువంటిది ఇక్కడ యాజమాన్యాల కోరిక. అక్కడ ప్రభుత్వం మరి వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించి ఈ కంపెనీని నడిపియాలనేటువంటి ఒక బాధ్యత కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అంటే చాలా శోచనీయం. ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మేము కొత్త కంపెనీలు తెస్తున్నాం, తెలంగాణను అభివృద్ధి చేస్తాము, అందరికీ ఉపాధి కల్పిస్తామని చెప్తున్నారు. ఉన్న ఉపాధి ఊడగొడతా ఉంటే కొత్త ఉపాధి ఎవరికి కల్పిస్తున్నారు అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను మేము కోరుతున్నాం, మీరు మౌనంగా ఉండడం సరైంది కాదు. ఈ జిల్లా నుంచి మంత్రి గారు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ గారు. మేము వారిని కోరుతా ఉన్నాము, మీరు తక్షణమే జోక్యం చేసుకొని ఈ కంపెనీలు నడిచేట్టుగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్మికులందరూ మీకు ఓట్లేసిన వాళ్ళే, మీరు బాధ్యత కలిగిన ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఈ రకంగా మౌనంగా ఉండడము సరైంది కాదని చెప్పేసి మేము మంత్రి గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు ఉన్నారు, వారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ వివాదం ఎందుకు వచ్చింది? కంపెనీలకు, ముఖ్యమంత్రికి, కంపెనీకి, ప్రభుత్వానికి మధ్యలో సామరస్యంగా పరిష్కారం చేసుకోవాల్సినటువంటి ఈ అంశాన్ని ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి ఇవాళ వారు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా మేము దీన్ని తీసుకెళ్తాం, రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఈ ప్రభుత్వం ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం. మేము రెండో వైపు యాజమాన్యానికి కూడా చెప్తున్నాం, మీరు ఇంతకాలం కార్మికుల శ్రమతోటి లాభాలు సంపాదించారు. ఇవాళ చిన్న సమస్య రాగానే కార్మికులను రోడ్ల మీదకి నెట్టేయడం ఏం బాధ్యత? ఒక యాజమాన్యంగా కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడుకోవాల్సినటువంటి యాజమాన్యం ఈ రకంగా తనకు సమస్య వచ్చిందనే పేరు మీద కార్మికుల మీద లే ఆఫ్ ప్రకటించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న యాజమాన్యాలు. అందుకనే యాజమాన్యాలు కూడా తక్షణమే పునరాలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మేము కలెక్టర్ గారిని, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ గారిని కోరుతున్నాం, మీరు జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం తరఫున ప్రతినిధులుగా ఉన్నారు. అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యను నివేదించి మీరు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు సంగారెడ్డిలో జరుగుతున్నటువంటి కార్మికుల ధర్నా సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి.